ఈరోజు మున్నూరు కాపు సంఘం మీటింగ్ ఏర్పాటు చేశారు. అన్ని రంగాల్లో వీరు ముందున్నారని అన్నారు. కాంగ్రెస్ లో బీసీసీఎం లేరు, ఇక ముందు అవుతారో లేదో చెప్పలేమన్నారు. మోదీ హయాంలో ఇరవై ఏడు మంది ఓబీసీ మంత్రులు అయ్యారు. మొదటిసారి దళిత బిడ్డ, రెండవసారి ఆదివాసీ బిడ్డ రాష్ట్రపతి అయ్యారు. ఇంత సామాజిక సమతుల్యం ఇంకో పార్టీలో లేదు. కాంగ్రెస్ పార్టీ చేసిన దుర్మార్గపు పాలన వల్ల చాలా మంది ఓటు వేయటం మానేశారు. కానీ ఈసారి మోదీకి ఓటు వేయటానికి ప్రతి ఒక్కరూ ముందుకు వస్తున్నారు. ఒకనాడు మోడీకి వీసా ఇవ్వని అమెరికా ఇప్పుడు రెడ్ కార్పెట్ పరుస్తోంది. రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపటానికి ఇరు దేశాల అధ్యక్షులు మోదీని ఆహ్వానిస్తున్నాయి. భారతదేశాన్ని మళ్లీ విశ్వగురువును చేసిన ఘనత మోదీదే. మన సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుతున్నారు. అయోధ్య రామమందిరం నిర్మాణం చేసి ప్రతి ఇంటికి అక్షింతలు పంపించారు. మోదీ దేశానికి భద్రత, శాంతికి మార్గం, అభివృద్ధికి చిరునామా. అందుకే మళ్లీ మోదీ ప్రధాని కావాలి అని ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారు. నేను మీరందరి పొత్తుల సద్దిని, ప్రజల కోసం తపించేవాడిని, వారి కోసమే పనిచేసేవాడిని. నాతో పాటు తెలంగాణలో ఉన్న బీజేపీ అభ్యర్థులందరినీ గెలిపించాలని మున్నూరు కాపు సోదరులను విజ్ఞప్తి చేస్తున్నాను.
इससे पहले जो गारंटी दिया था यहाँ तो अमल नहीं हुआ, फिर वो गारंटी अमल होता नहीं होता नहीं मालूम है। मगर एक तो मैं पूछना चाहता हूँ अभी, जो आज एक पार्टी में जीत के दूसरा पार्टी में अगर गए तो उनका पूरा खत्म करता हूँ बोल के जो दे रहा है, पहले telangana में तो अमल करो बोल के बोलो, उसको रोको बोल के बोलो। दूसरा पार्टी से जो ले रहे ना एम एल एस ये आ रहा वो आ रहा, वो वो तो पहले रोको बोल के बोलो। जब सोचता।
ఈరోజు మున్నూరు కాపు సంఘం మీటింగ్ ఏర్పాటు చేశారు. అన్ని రంగాల్లో వీరు ముందున్నారని అన్నారు. కాంగ్రెస్ లో బీసీసీఎం లేరు, ఇక ముందు అవుతారో లేదో చెప్పలేమన్నారు. మోదీ హయాంలో ఇరవై ఏడు మంది ఓబీసీ మంత్రులు అయ్యారు. మొదటిసారి దళిత బిడ్డ, రెండవసారి ఆదివాసీ బిడ్డ రాష్ట్రపతి అయ్యారు. ఇంత సామాజిక సమతుల్యం ఇంకో పార్టీలో లేదు. కాంగ్రెస్ పార్టీ చేసిన దుర్మార్గపు పాలన వల్ల చాలా మంది ఓటు వేయటం మానేశారు. కానీ ఈసారి మోదీకి ఓటు వేయటానికి ప్రతి ఒక్కరూ ముందుకు వస్తున్నారు. ఒకనాడు మోడీకి వీసా ఇవ్వని అమెరికా ఇప్పుడు రెడ్ కార్పెట్ పరుస్తోంది. రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపటానికి ఇరు దేశాల అధ్యక్షులు మోదీని ఆహ్వానిస్తున్నాయి. భారతదేశాన్ని మళ్లీ విశ్వగురువును చేసిన ఘనత మోదీదే. మన సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుతున్నారు. అయోధ్య రామమందిరం నిర్మాణం చేసి ప్రతి ఇంటికి అక్షింతలు పంపించారు. మోదీ దేశానికి భద్రత, శాంతికి మార్గం, అభివృద్ధికి చిరునామా. అందుకే మళ్లీ మోదీ ప్రధాని కావాలి అని ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారు. నేను మీరందరి పొత్తుల సద్దిని, ప్రజల కోసం తపించేవాడిని, వారి కోసమే పనిచేసేవాడిని. నాతో పాటు తెలంగాణలో ఉన్న బీజేపీ అభ్యర్థులందరినీ గెలిపించాలని మున్నూరు కాపు సోదరులను విజ్ఞప్తి చేస్తున్నాను.
इससे पहले जो गारंटी दिया था यहाँ तो अमल नहीं हुआ, फिर वो गारंटी अमल होता नहीं होता नहीं मालूम है। मगर एक तो मैं पूछना चाहता हूँ अभी, जो आज एक पार्टी में जीत के दूसरा पार्टी में अगर गए तो उनका पूरा खत्म करता हूँ बोल के जो दे रहा है, पहले telangana में तो अमल करो बोल के बोलो, उसको रोको बोल के बोलो। दूसरा पार्टी से जो ले रहे हैं ना एम एल एस, ये आ रहा वो आ रहा, वो वो तो पहले रोको बोल के बोलो। जब सोचता।